హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to EswarSrija my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ శనివారం వచ్చేసండి ఆరో శనివారం అండి. ఈ వారం అయితే నేను చక్కెర పొంగల్ నైవేద్యంగా పెట్టాలనుకుంటున్నాను. అందుకని అయితే ముందుగా అయితే స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకుడు పెట్టి పెసరపప్పు అనేది వేసుకొని ద్వారగా వేగించుకున్నానండి. వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని ఏ గ్లాస్తో పెసరపప్పు అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో బియ్యం కూడా వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకున్నాను. అన్నం అయితే ఉడుకుతూ ఉందండి. నాకు ఈ శనివారాలు వచ్చేసండి ఏ శనివారం కూడా ఆటంకం అనేది రాలేదండి. చాలా చక్కగా అయితే పూజ అయ్యింది. మీరు అనుకోవచ్చు మరి ఆటంకం లేకపోతే శనివారాలు ఎందుకు లేటుగా పెడుతున్నారని మీరు అనుకోవచ్చు. నాకు ఒంట్లో బాగోక గొంతుకు సరిగ్గా మాట రాక నేను అప్లోడ్ అయితే చేయలేదండి. అందుకే కొంచెం లేట్ అయ్యింది. ఏమనుకోవద్దు, పెట్టట్లేదు కదని చూడడం మానేవద్దండి. ప్లీజ్ వీడియో మాత్రం క్లిక్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. స్కూల్కి సెలవులు ఉండడం వల్ల, ఏంటంటే చుట్టాలు ఉండడం వల్ల, అలాగే నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల డైలీ అనేది అప్లోడ్ చేయలేకపోయానండి. ఇలా రైస్ ఉడికిన తర్వాత ఇప్పుడైతే పంచదార వేసుకుందామండి. రెండు గ్లాసులు పప్పుకి బియ్యానికి అయితే ఒకటిన్నర గ్లాస్ పంచదార సరిపోతుందండి. ఇంకా తక్కువ తింటాం తీపి అనుకున్న వాళ్ళైతే గ్లాస్ అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ తినాలనుకుంటే రెండు గ్లాసులు వేసుకోండి. స్వీట్ ఎక్కువ కాదు తక్కువ కాదు, మీడియంగా ఉంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదే చక్కెర పొంగలి బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. ఈ పంచదార బదులు బెల్లాన్ని పక్కన పాకం పట్టేసి ఆ పాకం తెచ్చి ఇందులో వేయడమే. అది కూడా ఏదో ఒక రోజు చూపిస్తానండి వీడియోలోని. ఇక ఇప్పుడు నాకు టైం లేక నేనైతే పంచదారతో చేసేస్తున్నాను. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలండి. పంచదార పాకం కింద కొంచెం జిగురు వచ్చేదాకైతే ఉడకనివ్వాలి. ఇందులోకైతే నేను పుచ్చపప్పు దోరగా వేగించుకొని పుచ్చపప్పునైతే వేసుకుంటున్నానండి. జీడిపప్పు వేసుకోవచ్చు. నేను నెయ్యి కూడా వేసేసానండి, అది స్కిప్ అయిపోయింది వీడియో. నెయ్యి వేసుకున్న తర్వాత నేను పుచ్చపప్పు వేగించుకొని అయితే వేసుకుంటున్నాను. అలాగే యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే అలా ఉడకనివ్వాలండి. చక్కెర పొంగల్ అయితే అయిపోయిందండి. మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకొని దేవుడి దగ్గర అయితే సర్దేసుకుందాము. ఈరోజు నేను మందిరంలోనే చేసుకుంటున్నానండి, సపరేట్గా అయితే పీఠం పెట్టట్లేదు. ఇంటి నిండా చిన్నపిల్లలు ఉండడం వల్ల నేను మందిరంలోనైతే చేసుకుంటున్నాను. చక్కెర పొంగల్ అలాగే మా అత్తయ్య గారు ఇచ్చిన మామిడి పళ్ళు అయితే పెట్టానండి. పెట్టి స్వామివారిని అయితే దర్శించుకున్నాను. నువ్వు సిమ్ములు ఇవన్నీ అయితే నార్మలేనండి, ఎప్పుడు చేసే విధంగానే చేశాను. ఇందులో మార్పు ఏమీ లేదు. మార్పు అంటూ ఉంటే నైవేద్యం ఒకటే మారుతుంది, అంతకుమించి అయితే పూజ విధానం మారదు.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.